సభాధ్యక్షులు పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అతిరథ మహారథులకు, వేదిక ముందున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, యూత్ కాంగ్రెస్ మిత్రులకు, పత్రికా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. మిత్రమా, ఈరోజు నిన్న ఈరోజు పొద్దుగాల వస్తుంటే ఖమ్మం చుట్టూ ఒక వలయాన్ని సృష్టించిండ్రు. బారికేడ్లతో వలయాన్ని సృష్టించి పోలీసులను బందోబస్తు పెట్టిండ్రు. మిత్రులందరికీ ఈరోజు ఒకటే చెప్పినాం, బారికేడ్లను బద్దలు కొట్టండి, అవసరమైతే అంటు పెట్టండి, ఎంత దూరమైనా మేము పోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి. ఆడెవడో హైదరాబాద్లో ఎట్టోడు చెప్పిండని ఈడో గుడ్డోడు మొత్తం ఆపుతున్నాడు మన ప్రజలని. బిడ్డ ఖబర్దార్, puvvada ajay kumar గుర్తు పెట్టుకో, రాబోయే ఎన్నికల్లో నీ పువ్వు వలగొట్టడానికి ఖమ్మం కాంగ్రెస్ సిద్ధంగా ఉంది. ఏమనుకుంటున్నావు కాంగ్రెస్ అంటే? నీ బతుకుకు నీకు బతుకునిచ్చింది ఈరోజు కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెద్దోనివై ఈరోజు మా కాంగ్రెస్ కార్యకర్తలను అడ్డు పెట్ట అడ్డు పెట్టాలనుకుంటున్నావు. మీ అందరికీ ముందుగా యువజన కాంగ్రెస్ అనే ఒక కవచం ఉంది, కొట్టుకొని వస్తుంది, గుర్తు పెట్టుకో బిడ్డ, జాగ్రత్త. ఆడెవడో చెప్పిండని ఈడు చెప్తే ఆపడానికి కాంగ్రెస్ వాళ్ళు రాదు. అక్కడ చూడు, కాంగ్రెస్ వాళ్ళు గుట్టలు గుట్టలు వేరిపోయినరు. ఎక్కడి నుంచి వస్తుర్రు ఈ సముద్రం, ఈ జన సముద్రం ఏ విధంగా వస్తుండ్రో కల్వకుంట్ల చంద్రశేఖరరావు లాగు దరిచేటట్లుంది ఈరోజు పరిస్థితి చూస్తుంటే. ఎందుకంటే విద్యార్థులందరికీ తెలుసు ఏడుంది మా కేజీ కేజీ టు పీజీ అని. నిరుద్యోగులందరూ కలిసి వచ్చిండ్రు రాహుల్ గాంధీ గారికి వారి గోడు చెప్పుకోవడానికి. మూడు వేల పదహారు రూపాయలు ఇస్తా అని చెప్పి రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో చెప్పినావు. రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ రోజు వరకు ఎంత అయింది? దాదాపు ప్రతి ఒక్క విద్యార్థికి, ప్రతి ఒక్క నిరుద్యోగికి ప్రతి ఒక్క నిరుద్యోగికి ఈ రోజు వరకు లక్ష అరవై వేల రూపాయలు అప్పున్నావు. తెలంగాణలో దాదాపు యాభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. యాభై లక్షల మందికి లక్ష అరవై వేల చొప్పున రేపన్నాడు ఇవ్వవలసిందే అని చెప్పి యువజన కాంగ్రెస్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. మిత్రులారా, రేపు ఎవరైనా ఓటు అడగడానికి మీ దగ్గరికి వస్తే మీరందరూ చేయాల్సింది ఒకటే, వాడిచ్చే ఐదు వేలో పదివేలో కాదు, మాకు లక్ష అరవై వేల రూపాయలు ఇయ్యి, ఆ తర్వాతనే ఓటు అడుగు అని చెప్పి ఎవరైనా టీఆర్ఎస్ కార్యకర్త కానీ టీఆర్ఎస్ నాయకులు మీ ఇంటి దగ్గరకు వస్తే ఖచ్చితంగా బిడ్డ నా లక్ష రూపాయలు నా లక్ష అరవై వేలు నాకు, ఆ తర్వాతనే ఓటు అడుగు, ఆ తర్వాత వరకు మీకు ఓటు అడిగే అర్హత లేదు అని చెప్పి డిగ్రీ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్క నిరుద్యోగి చెప్పాల్సిన అవసరం మీ అందరికీ ఉంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. లేకపోతే కొత్త కొత్త సంచులు చేసుకొని పైసల సంచులతో మీ ముందుకు రాబోయే టీఆర్ఎస్ గూండాలను మరొక్కసారి తరిమి కొట్టి ఖమ్మం గడ్డ ఖమ్మం గడ్డ కాంగ్రెస్ అడ్డగా చెప్పాల్సిన బాధ్యత మీ అందరికీ ఉంది. భట్టి విక్రమార్క గారు పెద్ద ఎత్తున ర్యాలీగా ఇక్కడికి రాబోతున్నారు. అదేవిధంగా ponguleti srinivas reddy గారు ఈ జాయినింగ్ కార్యక్రమానికి లక్షలాదిగా ఇచ్చిన ప్రజలందరికీ మరొక్కసారి మనస్ఫూర్తిగా తెల మనసు మనస్ మరొక్కసారి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్, జై భారత్.